నమస్తే అండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అయితే చూస్తున్నారు.
నమస్తే.
5 ఏళ్ళు అయిపోతుంది. ఈ 5 ఏళ్ల కాలంలో కూడా ఆయన ఈరోజు ప్రజలకు ఎంతో మంచి చేశాను, ఇచ్చిన హామీలు నెరవేర్చాను 99% అని చెప్పి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తూ కూడా ఈరోజు బస్ యాత్రలు కూడా చేసే పరిస్థితి. ఎక్కడికి వెళ్ళినా ప్రజాదరణ మాకు బాగుంది, మేము సభలు పెడితే లక్షల్లో జనాలు వస్తున్నారని చెప్పి ఇలాంటి ప్రచారం అయితే చేస్తున్నారు. ఈ రోజున పెన్షన్లు పెంచిన ప్రభుత్వం మాది అని చెప్పేసి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు కదా, ఎలా అనిపించింది 5 ఏళ్ల పరిపాలన అనేది, ఏం చెప్తారు?
రివర్స్ ముఖ్యమంత్రి గారికి అంతా రివర్సే, అన్నీ రివర్స్లోనే చేసుకొచ్చే పరిపాలన కాబట్టి ఆయన రివర్స్ పరిపాలన ముఖ్యమంత్రి గారిని పేరు పెట్టాలి. ఇప్పుడు నామకరణం చేద్దాం. ఎందుకంటే ఏ టెండర్ అయినా సరే రివర్సే, ఏ ఇదైనా రివర్సే, ఏ సంక్షేమమైనా రివర్సే. ఇప్పుడు ఏమంటాడంటే మేము సంక్షేమం అమలు చేసామని, నువ్వు సంక్షేమం అమలు చేస్తే 10,000 ఖర్చు పెట్టావు, 1,00,000 రూపాయలు లోపలేసావు. ఏంటి ఈ 5 ఏళ్లలో వ్యవస్థలన్నీ నాశనం, పరిపాలన మొత్తం నాశనం, రివర్స్ పరిపాలన చేసుకుంటా వచ్చి జనాల్ని కొండరాళ్ళు మీదకి వేసావు. మామూలు కొండరాళ్ళు పెద్ద పెద్ద రాళ్ళు మీదకి వేసావు జనం మీదకి. అవి మనుషులు తీసుకుంటానికి కూడా అవకాశం లేకుండా పరిపాలనలో చేసేసాను. ఇంకా నువ్వు ప్రజాక్షేత్రం పడేసిన కాడి నుంచి నీకు రివర్స్ పరిపాలనే కదా. ఎక్కడ నువ్వు సరిగ్గా ఇప్పుడు నేనే ఉన్నా ప్రస్తుతానికి, నేనే ఈ పరిపాలన బ్రహ్మాండం చేస్తానే నా డబ్బా నేను కొట్టుకుంటా, అది కాదు కదా, ప్రజలు చెప్పాలి. ఇప్పుడు లక్షల్లో వస్తున్నాయంటే ఈగలు వస్తున్నాయా, దోమలు వస్తున్నాయా? ఇప్పుడు ఆయనకి దోమలను మనుషులైతే వెళ్ళిపోయారు, దోమలను ఈగలు లక్షల్లో ఉన్నాయి, అది ఆ వాస్తవం. ఆయన ఏంటి బస్సు యాత్ర, తుస్సు యాత్ర, ఏంటి బస్సుల్లో ఇంకా మొదలైంది ఇప్పుడే కదా. చెప్పులతో కొడతారో, రాడ్లతో కొడతారో, చీపురు కట్టలతో కొడతారో, ఏంటి ఇంకేం కొడతారో అనేది ప్రజలు ఇంకా నిర్ణయించుకుని ఉన్నారు. నువ్వు 5 ఏళ్లలో ఏంటి కోడిగుడ్లు పెట్టిన కోడిలాగా పొదుగుతా ఇంట్లో కూర్చున్నావు కదా ఆ ముఖ్యమంత్రి. అంటే ఇప్పుడు పిల్లలు బయటకు వచ్చి ఉంటాయి, పొదిగి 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 ఈ 5 ఏళ్లలో పొదుగుతున్నావు నువ్వు. ఏంటి ఇప్పుడు ప్రజల్లోనేమో బాగా తిరిగావు, ముద్దులు పెట్టావు, హద్దులు పెట్టావు, అన్నీ చేసావు. లాస్ట్కి పరిపాలన నీకు చేతికి ఇచ్చేటప్పటికి ప్రజల్ని విస్మరించావు. ఏంటి తల్లిని పోగొట్టావు, చెల్లిని పోగొట్టావు, ఏంటి సంక్షేమ పథకాలు పోగొట్టావు. ఏంటి నువ్వేం చేసావు? నేను ఇంకో కొత్త అబద్ధంలో నెంబర్ 1కి వచ్చాడు. అవినాష్ రెడ్డిని చంపిన వాళ్ళు ఎవరంట దేవుడికి తెలుసంట, దేవుడికి తెలుసంట. ఈయన అంటాం అసలు పాత్ర అంతా జగన్మోహన్ రెడ్డి, భారతీ రెడ్డి గారే కదా దీంట్లో.
భారతిరెడ్డి, జగన్మోహన్ రెడ్డి. ఏంటి యథార్థాన్ని దేవుడు ఉన్నాడు దేవుడు ఉన్నాడు అంటావు కదా, దేవుడి మీద ప్రమాణం చేసి నీ పిల్లల సాక్షిగా చెప్పి ఏంటి మేము మా కుటుంబంలో ఎవరు లేవు అని చెప్పి ప్రమాణం చేయి. ఇది ప్రజాక్షేత్రంలో వచ్చి అవినాష్ రెడ్డి చంపాడు. అవినాష్ రెడ్డి ఎవరు గైడెన్స్? జగన్మోహన్ రెడ్డి. కోడికత్తి ఎవరు? శ్రీను పాపం బలైపోయాడు, అతను కూడా అదే. నువ్వు ఏ 5 ఏళ్ల పరిపాలనలో నువ్వు మొత్తం వినాశనానికి వచ్చావు మాకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా. నువ్వు చేసిందల్లా 5 ఏళ్లలో ఏ పని ఇప్పుడు నువ్వు ఇచ్చావు అంటున్నావు కరెక్టే, బటన్ నొక్కావు, ఎవరికి నొక్కావు? గొంతులు నొక్కావు, బటన్ నొక్కి గొంతు నొక్కావు. ఏంటి 10 రూపాయలు ఇచ్చావు, 1000 రూపాయలు లాగావు, 100 కూడా కాదు 1000 రూపాయలు లాగావు. రివర్స్ పరిపాలన అంతా రివర్స్ పరిపాలన. 5 ఏళ్లలో ఏం చేసావు నువ్వు? ఇంట్లో కూర్చుని తాడేపల్లిలో గుడ్లు పొదిగావా? ఆ గుడ్ల మంత్రి ఒకడు ఉన్నాడు కదా, ఆ గుడ్ల మంత్రి ఒకడు ఉన్నాడు ఎదవా, వాడు కోడి గుడ్డు పెట్టాలి, యాచెస్ తీయాలి, పిల్లలు వాడు పెద్ద అని ఆడొక ఎదవా, నువ్వు ఒక ఇది. ఏంటి నువ్వు ముఖ్యమంత్రి, మాకు దౌర్భాగ్యానికి మా ముఖ్యమంత్రి అయ్యావు. కానీ వెళ్తా వెళ్తా మీ నాన్న నిన్ను కూడా తీసుకెళ్తే మా దరిద్రం పోయేదేమో ఆ రోజుల్లో. ఎల్లా నువ్వు ఆగావు మమ్మల్ని నాశనం చేస్తాను ఆంధ్రప్రదేశ్ని. ఏంటి నీకేంటి పూర్తి అండదండలో కేంద్రం ఉంది కాబట్టి నువ్వు అండదండలతో బతికి బయటపడ్డావు ఇప్పుడు దాకా. ఇంకా ఒకరోజు పాపం డేరా బాబా ఉన్నాడు, ఇలాగే చిన్న సామెత, డేరా బాబా చేశాడు చేశాడు చేశాడు, ఒకరోజు దొరికాడు కదా, దొరికి నాశనం అయిపోయాడు కదా. నీ పరిస్థితి ఈ నాశనం అయ్యే పరిస్థితులకు వచ్చావు నువ్వు. ఏంటి నువ్వు ఎక్కడా కూడా ప్రజలకి నువ్వు సంక్షేమం చేశాను చేశాను, నీ డబ్బా నువ్వు కొట్టుకుంటే ఎలాగరా ముఖ్యమంత్రి గాడు, వాడు ఎదవాడు ముఖ్యమంత్రి కాదు. ఇప్పుడు కూడా నీకు కేంద్రం సపోర్ట్ చేస్తుంది, నీకు కేంద్రం సపోర్ట్ చేస్తుంది. ఇప్పుడు ఎన్నికల కోడ్ని అమల్లో మా కేంద్రం చేతిలోకి రా, ఎన్నికల వాళ్ళ చేతిలో రాలా. ఇప్పుడు నీ పరిపాలన నీ చేతిలోనే ఉంది. ఇంకా ఇంకా నీకు సపోర్ట్ చేస్తాను మోడీ గారు.
అదే.
అది అసలు మనిషి పుట్టగా నువ్వు ఎలా పుట్టారా బాబు జగన్మోహన్ రెడ్డి? ప్రజలకు అందరూ నాశనం చేశావు. ఏ రోడ్డు బాగుంది, ఏ ఏ గల్లీ బాగుంది, ఎవరు ఇసుకలో దోశావు లెక్క. నువ్వు నిజంగా ఒక అమ్మకి అబ్బకి పుట్టుంటే లెక్కల మాఫియా చేసి వస్తా ఉన్నావు ఓటు అడుగుతానికి. నీకు అన్నం తిన్నావా, గడ్డి తిన్నావా, ఇంకేం తిన్నావా, అశుద్ధి తిన్నావా? జగన్మోహన్ రెడ్డి నువ్వేమన్నావు? లెక్కల మానేసి మందు లేకుండా చేసి నేను ఓటు అడుగుతా అన్నావు. ఎవరిది నువ్వు ముఖ్యమంత్రి? మందు మానేసి మందు తీసేస్తా అన్నావు, తీసావా?
తీరా మైనింగ్లో దోష, మైనింగ్, ఇసుక, మట్టి ఏది ఆపావు రాను బాబు నువ్వు? ఏది ఆపావు? ఏది ఆపావు? అన్నిట్లో పీకేసి కోట్లు కోట్లు కంటైనర్లు కంటైనర్లు డబ్బులు ఎత్తుకుని పంచుతానికి రెడీగా ఉన్నావా? నువ్వు అన్నావు చూడు, ఒక బంగారం, ఒక కారు, బంగారం కేజీ బంగారం ఎత్తే అని అబద్ధాలు చెప్పే, అరే అబద్ధాలు చెప్పేది ఎక్కువగా ఎవరు చెప్తున్నారు? ఎవరు చెప్తున్నాడు? నువ్వు తప్ప ఎవరు చేస్తున్నారు రా అసలు? నువ్వు ముఖ్యమంత్రి సన్నాసి, నువ్వు అందరినీ ఇదే ఈ రకంగా చంపేశావు. నువ్వు అందరినీ జనాల్ని నీ మీద నెగిటివ్ పెడితే వాళ్ళని థర్డ్ డిగ్రీ ఉపయోగించావు. అది నీకు ఇప్పుడు కూడా కేంద్రం నీ సహకారం ఉంది, లేకపోతే ఇప్పుడు నువ్వు బొక్కలో పడి బొక్క బోయికి ఎరగాల్సింది నీకు.
అంటే ఈరోజు 3000 పింఛన్ ఇచ్చే ఏకైక ప్రభుత్వం దేశంలో కల్లా.
అరే ఎద మంత్రి గారు నువ్వు అయింది 3000 chandrababu naidu ఇస్తాడు, నువ్వు దశల వారీగా పెంచారు, దశల వారీగా పెంచాడు. ఇప్పుడు 4000 అన్నాడు, ఇప్పుడు ఈడు 5000 అంటాడు. 5000 ఎప్పుడు అంటాడు? నీ గెలిస్తే 100 100 5000 పెంచుకుంటూ వెళ్తానంటాడు వీడు యదవ ముఖ్యమంత్రిడు. నిజంగా వీడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఇండియాలోనే ఒక బెస్ట్ అయిన యాక్టర్ అండి. ఆస్కార్ అవార్డు ఇవ్వాలంటే మన జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటి చాలదండి, ప్రతిదానికి ఇవ్వాలి, ప్రతిదానికి ఇవ్వాలి. ఎందుకంటే అబద్ధంలో మంచి చిట్ట, అతను ఉన్న పాలక వర్గంలో ఉన్నవాళ్ళు కూడా మంచి ట్రైనింగ్ అయిన వాళ్ళే, ఎవ్వరు తగ్గల. వీళ్ళందరూ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఏంటి పరిపాలన మొదలుపెట్టిన కాడి నుంచి ఏమంటే సచివాలయం ఇండియాలోనే ఎక్కడ కూడా మా ఇప్పుడు పరిపాలన కూడా ఎవడు కూడా తాకట్టు పెట్టాడు కదన్నా. ఇవాళ నువ్వు ఆడమ్మ ముగ్గుడు సొమ్మ అన్నాడు వీడు, ఎవడో kodali nani, మేము తాకట్టు పెడతామని. అరే బాబు నీ ఆస్తులు తాకట్టు పెట్టు, ప్రజలు రాజధాని డెవలప్ అవుతాని కోసం, రాజధాని మన పిల్లల భవిష్యత్తు కోసం 33,000 ఎకరాలు ఇస్తే అది వాళ్ళమ్మ మొగుడు సొమ్మని ఇచ్చారా మీరు అని మీరు అంటున్నారు. ఎవడమ్మ మొగుడు సొమ్మని మీరు తాకట్టు పెడతారు? ఇది ప్రజల రైతుల కష్టార్జితం ఇచ్చారు. ఏంటి వాళ్ళ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, తరాలు బాగుంటాయని, అంతే కదండి. దానికి వదిలేసి పరిపాలనలో నువ్వు వచ్చింది కానీ అన్ని రివర్స్ పరిపాలన. ప్లస్ పోలవరం పోయింది, అన్ని ప్రాజెక్టులు పోయినాయి, అనుసంధానాలు పోయినాయి, ఏది కూడా ప్రజలకు సంక్షేమం ఇచ్చామంటే సెంటు భూమి ఇచ్చాము, వాళ్ళ ఇల్లు కట్టుకున్న స్థలం ఇచ్చాము, ఏంటి వాళ్ళేమో మన లబ్ధిదారులు మనకి వేస్తారు అనుకున్నావు. సరే వేస్తారు ఏ రోజు అది భగవంతుడి నిర్ణయం, అది కేజీ బంగారం ఇస్తారు బయటోళ్ళు, ఒక బెంజీ కారు ఇస్తారు అని అన్నావు. కానీ అది ఏది కూడా అది నీకే వర్తించింది. నువ్వే అన్నావు, నువ్వే ఇస్తున్నావు, అన్నీ గోడాలో గోడాలో దాచిన్నావు. అంటే ప్రజల సొమ్ము అంతా దోసేసుకుని కంటైనర్ కంటైనర్ డబ్బు అంతా దాచిపెట్టి ఉన్నావు. ఏంటి లెక్కాపత్రం ఉండవు. ఈ రోజు కూడా నీకు కేంద్ర సహకారం ఉంది కాబట్టి నువ్వు ఆ రకంగా బట్టబయలుగా తిరగలుగుతున్నావు. ఎక్కడ కూడా నువ్వు ప్రజాక్షేత్రం కానించి పోలవరం వరకు, రోడ్ల వరకు ఏ పరిపాలన కూడా ఈ 5 ఏళ్లలో ఒక్కటి నువ్వు డెవలప్మెంట్ ఉందని చెప్పి చూపించండి. చూపిస్తే దానికి మేము నీకే ఓటేస్తాం. 30 ఏళ్ళు నువ్వే ముఖ్యమంత్రిగా ఉంటావు, కానీ మిమ్మల్ని ఎక్కడ కూడా మేము తీసిపడేం.
అదే.
ప్రజాక్షేత్రంలో రా. ఏంటి నువ్వు మొన్నటిదాకా పరదాలు పైన వెళ్తానేమో కింద చెట్లు నరికేస్తాలు, కిందకి వెళ్తేనేమో పరదాలు కట్టేస్తాం. ఏ ముఖ్యమంత్రి అయినా సరే అలా పనిచేశాడా? మీరు చెప్పండి మీడియా వాళ్ళకి. ఏ ముఖ్యమంత్రి అయినా సరే వెళ్తుంటే రోడ్డు అమ్మట అభివాదం తీసుకుంటానికి, అలా ప్రజల క్షేమం చూసుకుంటానికి బయట నుంచి అభివాదం చేసుకుంటే వెళ్ళే ముఖ్యమంత్రులు చూసాం. కానీ చెట్లు చెట్లు నరికేసి పరదాలు కట్టుకుని ఒక ఆడదానిలాగా మేము ముస్లిమ్స్ లాగా పరదాలాగా బురకా వేసుకుని వెళ్ళే ముఖ్యమంత్రి నువ్వే కదయ్యా.
అదే.
ఏంటి నువ్వు తప్ప ఇంకెవడున్నాడు?
మరి ఎలా ఉంటది ఎలక్షన్ అనేది?
ఏమంటే వీళ్ళు ఇంకా రౌడీజంతో బెదిరిద్దాం అనుకుంటే ఎన్నికల కమిషన్ సరి అయిన పాలల్లో నిర్వహిస్తే వన్ సైడ్ వార్ అండి, వన్ సైడ్ వార్. ఏంటి జగన్మోహన్ రెడ్డి మట్టి కర్తం ఖాయం. ఏంటి ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడన్నమాట అతను ఉండొచ్చు. ఇప్పుడు అతని వెనకాల తిరిగే వాళ్ళకి, మనుషులకి ఎవరికైనా ఇప్పుడు అన్నం పెడతా ఉంటే 10 మంది వచ్చి కూర్చుంటారు కదా, అదే అన్నం పెట్టడం రారు కదా. అలాగా ఏంటంటే ఓటేస్తారు, మనం తిరుగుతూ ఉన్నామని జగన్మోహన్ రెడ్డి అనొచ్చు. అన్న ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా సరే ప్రజాదరణ లేదు, ప్రజలు నీకోసం బ్రహ్మరథం పడతల్లా. నువ్వు ఆ రోజు ముద్దులు పెట్టావు, హద్దులు పెట్టావు, అప్పుడు గుద్దులు కొట్టావు, ఒకటి బ్లడ్ కక్కేటట్టు చేసావు, బ్లడ్ కక్కుతున్నారు. ఇంకా నీకు ఓటు ఎవడేస్తాడు రా బాబు జగన్మోహన్ రెడ్డి? నీకు ఓటు ఎవడు నేస్తాడా? ఒకవేళ వేసావనుకో, ఇప్పుడు అయితే సచివాలయం తాకట్టు పెట్టావు, గవర్నమెంట్ భూములు తాకట్టు పెట్టావు, ఋషికొండను తాకట్టు పెట్టేస్తావు రేపు. ఇప్పటికే ఋషికొండను బోడిగుండు చేసావు. ఇంకా విజయసాయిరెడ్డి అక్కడ ఉన్నది ఇక్కడ ఉన్నది మొత్తం దోసేశాడు. లక్షల కోట్లలో తండ్రిని అడ్డు పెరిగినా లక్షల కోట్లు దోయించావు. నువ్వు అధికారంలోకి వచ్చినా నువ్వు దొరికిందల్లా దొరికినట్టు సాపు చుట్టినట్టు చుట్టూ పక్కన పడేశాడు.